ఒక మనిషి చనిపోయాక అతని గుండెను తూకం వేసి తీర్పు చెప్పడాన్ని మీరు ఎప్పుడైనా విన్నారా? ఇది కథ కాదు, ప్రాచీన ఈజిప్ట్లో ఓ నమ్మకం. మరణానంతర జీవితం గురించి ప్రపంచాన్ని వణికించిన మృత్యుదేవుడికి సంబంధించిన ఓ మిస్టరీ చెప్తా వినండి. అనుబిస్ జాకల్ తలతో మనిషి శరీరంతో ఉండే ఈజిప్షియన్ గాడ్. ఇతను మృతుల శరీరాన్ని మమ్మీగా సంరక్షించడం మాత్రమే కాదు, వారి ఆత్మకు న్యాయం చెప్పే జడ్జి కూడా. మరణించిన తర్వాత ఆత్మను హాల్ ఆఫ్ ట్రూత్కి తీసుకెళ్తారు. అక్కడ అనుబిస్ మృతుని హృదయాన్ని తీసుకుని తూకం వేస్తాడు. ఒకవైపు గుండె, మరోవైపు మాత్ దేవత ఈకతో కొలుస్తాడు. హృదయం ఈక కంటే తేలికగా ఉంటే ఆత్మ స్వర్గంకు వెళ్తుంది. అదే భారంగా ఉంటే అమ్మిత్ అనే భయంకర రాక్షసి వెంటనే ఆ ఆత్మను మింగేస్తుంది. అయితే ఇంత భయంకరమైన రిచువల్ వెనుక ఓ సైకాలజీ ఉంది. చనిపోయాక కూడా నీ పనులు తూకం వేయబడతాయి అనే ఈ నమ్మకం ఈజిప్షియన్ ప్రజల్లో నీతిని పెంచింది. పాపం చేస్తే హృదయం భారంగా అవుతుందనే భయం వారిని నిజాయితీగా జీవించడానికి ప్రేరేపించింది. ఇది ప్రాచీన ఈజిప్ట్లో మోరల్ లా. సో ఫ్రెండ్స్, మరణానంతర తీర్పు నిజంగానే ఉందా, లేక ఇది కేవలం నమ్మకాల మాయ మాత్రమేనా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మిస్టరీల కోసం యుగా త్రీ సిక్స్ నైన్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.